అండి. పనులు ఎక్కడి దాకా అయ్యాయి, నా పనులు ఎక్కడి దాకా అయినాయి ఇప్పుడు చూపిస్తున్నాను. మొన్న తెచ్చుకున్న ఇప్ప పువ్వు అయితే ఎండబెట్టుకుంటున్నాను. చూసారా ఎలా ఎండిపోయిందో? మొన్న తెచ్చుకున్నప్పుడు ఇంత ఇంత ఉంది, ఇప్పుడు ఇలా వచ్చేసింది. ఈ రోజు నా పనులు ఏంటో చూపిస్తాను. పొద్దునైతే పాలు కాగబెట్టేసుకున్నాను. రైస్ అయితే పెట్టేశానండి. డ్రైవర్లకి టిఫిన్ కూడా పంపించాను. కొంచెం అన్నం ఉంది, పిల్లలకైతే సరిపోతుంది. ఇంకా కొంచెం నైట్ అయితే మా ఆయనే డ్రైవర్లకి టిఫిన్ కావాలి, బియ్యం పెట్టు ఎక్స్ట్రా అంటే బియ్యం పెట్టేశాను. కానీ టిఫిన్ అయితే ఒక్కరికే తీసుకెళ్ళారు, ఒకరికైతే తీసుకెళ్ళి ఆ అన్నం అయితే వేస్ట్ ఖరాబ్ అవుతుందని. మామిడికాయ అండి, ఇది 1 ఇయర్ కింద గీకి పెట్టుకున్న మామిడికాయ తురుము. మేమైతే మామిడికాయ గీరుకుంటామని చెప్తాను. సారీ, మీకు ఏమైనా లాంగ్వేజ్లో తేడా ఉంటే మేమైతే ఇలానే మాట్లాడతాము. 1 ఇయర్ కింద ఈ మామిడికాయ తురుము అయితే గీరి ఇందులో బాక్స్లో అయితే పెట్టుకున్నాము, స్టోరేజ్ చేసుకున్నాము. ఇప్పటికీ కూడా ఫ్రెష్గా ఉందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మామిడికాయ వేసి అయితే అన్నం పోపుకి అయితే వేసాను, పిల్లలు తింటారని. ఇంకా దోశ పిండి అలానే ఉంది, దోశ పిండి అయితే పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఈ రోజు అయితే నిన్న నైట్ గోరుచిక్కుడుకాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, గోరుచిక్కుడుకాయ వండాను. అన్నం అన్ని టిఫిన్ బాక్స్లు అయితే వాళ్ళకి పెట్టేసి అన్ని ఊడ్చి పెట్టుకొని వచ్చి బోల్ అయితే తోముకున్నానండి. ఇలా ఉంటుంది నా పనులన్నీ. ఇంకా మాకైతే మధ్యాహ్నానికి కొంచెం రైస్ పెట్టుకుని ఇంకా వేరే ఏమైనా కూర వండాలి. ఈరోజు శనివారం కదా, స్నానం చేయకుండా వంట చేశాను. స్నానం చేశాక వంట చేసుకోవాలి కాబట్టి కొంచెం టీ తాగేశాక మేమైతే <laughs> వంట చేసుకోవాలి. అదైతే పిల్లలకు సరిపోతుంది. ఇలా ఉంటాయండి నా పనులు. మీ పనులు ఎక్కడి వరకు అయ్యేది కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.